ఆ కొలంలోని తామర పువ్వులు వాటి యొక్క సువాసనతో కూడినటువంటి చల్లని పిల్ల తెమ్మలలకు ఆ ఏనుగు గుంపుల యొక్క మేనులు పులకరించినవి. ఆ కొలంలో ఇంకా ఏమున్నాయి? తామర తూడులను ఆరగించినటువంటి కలహంసలు వాటి ధ్వనులు కూడాను చెవులను రూతలూగించినవి. వికసించినటువంటి నల్ల కలువలు తామర పువ్వుల యొక్క వాసనలను ఆఘ్రానిస్తూ తేట నీటి అలల తుంపరలను క్రోలుతూ ప్రకృతి సౌందర్యమును సంతరించుకున్నటువంటి సలిల కొలను తనివి తీరగా గాంచుతూ ఆ ఆనందమును పొందుతూ ఇంకనూ తనివి తీరక మత్త గజేంద్రియములు వాటికి ఇంపైనటువంటి పంచేంద్రియ గుణములన్నీ కూడా కొలను యందే ఉండుట వలన ఆ కొలనును విడవలేక అందులో ప్రవేశించేవి. ఏనుగుకు పంచేంద్రియ గుణములేమిటి? నీరు కనపడంగానే తొండంలో నీళ్లు ఎక్కించి చిమ్మించడం, ఒకదానిపైన ఒకటి పోసుకొనడం, స్నానాలు చేయడం, ఘీంకారాలు పెట్టడం వాటి పంచేంద్రియ గుణాలు. మంచి కొలను ఉన్నది, తామర తూడులు ఉన్నవి, అవి తినను వచ్చును. సువాసనలతో కూడుకున్నటువంటి ఆ కొలనులో ఉన్నటువంటి స్వచ్ఛమైన నీరు చూసి తాగినన్ని నీళ్లు తాగినవి, ఇక జలక్రీడలు ఆడుదామని చెప్పి ఆ గజేంద్రుడును గజేంద్రుని ఆడ ఏనుగులను కొలంలోకి చొచ్చినవి.